హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు వీడియో వచ్చేసరికి బ్లౌజు హుక్స్ పట్టి కాజా పట్టి అయితే కుడుతున్నాను. సో ఈ వీడియో చూసేయండి మీకోసమే. ఇక్కడ వచ్చేసరికి కొత్త అమ్మాయి అయితే కుడుతుందన్నమాట బ్లౌజు. సో తను వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అవి అతుక్కుందన్నమాట. సో ఈ హుక్స్ పట్టి కాజా పట్టి కూడా అడిగిందన్నమాట, కుడతానని చెప్పాను. సో అలా వీడియో కూడా తీద్దామనేసి వీడియో అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి చూసారు కదా, ఇది వచ్చేసరికి కుడివైపు మాట. సో అది వచ్చేసరికి ఇలా కుట్టుకోవాలి, పై వైపు పైకి వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కాజా పట్టి మాట ఇది. సో చూడండి, ఇలా మడత పెట్టుకొని ఇక్కడ వచ్చేసరికి రెండు లైన్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసరికి ఇంకా ఇద్దరు అమ్మాయిలు అయితే వచ్చారన్నమాట. సో ఇంకా ఉన్నారు, ఒక ఇద్దరు అమ్మాయిలు ఊరు వెళ్ళిపోయారు, ఇంకొక ఇద్దరు అమ్మాయిలు ఒక అమ్మాయి రావట్లేదు, ఇంకొక అమ్మాయికి బాగోట్లేదు బాగాలేదంట. సో అలాగ వచ్చేసరికి ఇంకొక అమ్మాయికి అవ్వట్లేదు. అలా వచ్చేసరికి అందరూ సగం అయిపోయారు, ఫైవ్ నెంబర్స్ అయితే అయిపోయారన్నమాట. సో ఇంకా వచ్చేసరికి ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. ఇంకా వాళ్ళైతే ఈ వీడియోలో లేరులేండి, తను ఒక అమ్మాయి అయితే నాకు వీడియో అయితే తీస్తుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూసారా, ఇది వచ్చేసరికి కాజా పట్టి అయితే ఇలాగైతే కుట్టుకోవాలి. కొత్త అమ్మాయి కొత్త బ్లౌజ్ అయితే ఫస్ట్ అయితే కుడుతుందన్నమాట. సో ఇంటి దగ్గర అయితే ఒక బ్లౌజ్ కుట్టిందంట. అంటే ఇక్కడ కుట్టి అక్కడ కట్ చేసుకొని ఇక్కడ కట్ చేసింది, ఇంటి దగ్గర కట్ చేసి ఇక్కడ కుట్టింది, ఇంటి దగ్గర కుడుతుంది. అలాగే చెప్పానమాట. అలా అలా కుడితే కూడా మీకు వస్తుందని చెప్పానమాట. ఇక జాయిన్ అవ్వడంతోనే మిషన్లు కూడా కొనేసుకున్నారు మా కొత్త పిల్లలందరూ. సో ఇలాగ వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఇంకోటి వచ్చేసరికి లోపటి వైపు రావాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా లోపటి వైపు రావాలి. క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసుకు అది వచ్చేసరికి పూర్తిగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపించానో ఆ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వచ్చేసరికి పూర్తిగా టర్న్ చేసుకున్నమాట. అలాగ టర్న్ చేసుకొని పైనుంచి ఒకే ఒక కుట్టు అయితే మనం స్టిచ్ చేసుకుంటాం అన్నమాట. సో ఎందుకు వచ్చేసరికి వాయిస్ రికార్డింగ్ అయితే చేస్తున్నాం, ఇంకా మాకు బయట అయితే అంత శబ్దాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఇందులో వస్తూ ఉంటాయి, సో వినిపిస్తున్నాయో లేదో మీకు ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి చూసారా, పూర్తిగా టర్న్ చేశాను. ఆ అమ్మాయికి చెప్తుంది అనమాట, చూసింది. సో తన దగ్గర ఇంకా బ్లౌజ్ ఇంటి దగ్గర కుడుతుందని అంది, తను అది కుడతానని చెప్పింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా ఫస్ట్ మనం కుట్టకముందు మెడా కుట్ట ముందు అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి చూసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఏమైనా వస్తే అది వచ్చేసరికి జస్ట్ అక్కడ వచ్చేసరికి కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరికి ఎవరైనా చూస్తున్నట్టుగైతే లైక్ చేయ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్.